హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పుల్ల పుల్లగా కారంగా టేస్టీగా ఉండే పచ్చి పులుసు అండి. వేడి వేడి అన్నంలోకి ఈ పచ్చి పులుసుని వేసుకుని తింటే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. మరి ఎలా తయారు చేసేసుకోవాలో చూసేద్దామా? ముందుగా ఈ రెసిపీ కోసం మిక్సింగ్ బౌల్ తీసుకుని ఇందులోకి ఒక పెద్ద నిమ్మకాయ అంత సైజులో చింతపండుని తీసుకుని నీళ్లు పోసి శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా వీలైనంతగా శుభ్రంగా కడుక్కోవాలండి. మనకి చింతపండులో ఇసుక, దుమ్మి గట్రా ఉంటుంది కదా. ఇలా కడిగిన తర్వాత ఇందులోకి పావు కప్పు దాకా నీళ్లను పోసుకుని చింతపండుని నానబెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ పచ్చిమిర్చిని తీసుకుందాము. ఇక్కడ నేను సన్నటి కాయలు తీసుకున్నానండి, కారంగా ఉంటాయి ఇవి. మీరు తినే స్పైసీని బట్టి పచ్చిమిర్చి వేసుకోవచ్చు. వీటిని శుభ్రంగా కడిగి పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ 2 మీడియం సైజు ఉన్న ఉల్లిపాయల్ని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకోండి. పచ్చి పులుసులోకి ఇలా పొడవుగా సన్నగా కట్ చేసుకుని వేసుకుంటే మనకి పచ్చి పులుసు తినేటప్పుడు ఈ ఉల్లిపాయలు నోటికి పంటికి తగులుతూ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. వీటిని కూడా పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఇందులోకి పచ్చిమిరపకాయలు వేసుకుందాము. ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ ఏం అవసరం లేదండి. మీకు ఇష్టమైతే ఆయిల్ వేసుకోండి, కానీ ఆయిల్ వేయకుండా వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి. ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి. ఇప్పుడు వీటిని లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకుందాము. లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవడం వల్ల మిరపకాయ చక్క పైన స్పైసీగా వేగుతుంది, లోను కూడా చక్కగా ఉడుకుతుంది. ఈ విధంగా కలర్ వచ్చే వరకు లో ఫ్లేమ్లోనే మిరపకాయల్ని ఫ్రై చేసుకుందాం. ఈ విధంగా చక్కగా ఫ్రై అయ్యాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని వీటిని ఒక ప్లేట్లో వేసుకుని చల్లారనిద్దాం. నెక్స్ట్ మనం ముందుగా నానబెట్టుకున్నాం కదండి చింతపండు, అందులో రసం అంతా వచ్చే వరకు పిసుక్కుని ఓన్లీ మనం ఇక్కడ రసమే వేసుకోవాలి, పిప్పుని తీసేయాలి. ఇక్కడ మీరు తినే పులుపుని బట్టి మీరు ఇక్కడ రసాన్ని తీసుకోండి. మీరు ఎక్కువ పులుపు తినేవాళ్ళైతే అందులో నీళ్లు పోసుకుని రసాన్ని మళ్ళీ 2-3 సార్లు పిండుకుని చింతపండుని వేసుకోవచ్చు. పులుపు తక్కువ తినేవాళ్ళైతే ఇక్కడ అడ్జస్ట్ చేసుకుని వేసుకోవచ్చు. ఈ విధంగా చింతపండు రసాన్ని రెడీ చేసేసుకున్నాక ఇందులోకి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి పచ్చిమిరపకాయలను వేసుకోవాలి. అలాగే మంచి ఫ్లేవర్ టేస్ట్ కోసం కొత్తిమీరని కాళ్ళతో సహా కట్ చేసి వేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఒక 4 వెల్లుల్లి రొమ్మల్ని కచ్చాపచ్చాగా దంచి వేసుకోండి. అలాగే 2 రొమ్మల కరివేపాకు, ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదండి ఉల్లిపాయల్ని, అవి కూడా వేసేసుకోండి. అలాగే ఇందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర వేసుకోండి, పచ్చి జీలకర్ర. ఈ జీలకర్ర వేసుకోవడం వల్ల మనకి చింతపండు పులుపు కాదండి, గ్యాస్ట్రిక్ రాకుండా మనకి జీర్ణ వ్యవస్థకి మంచిగా తోడ్పడుతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ దాకా కల్లుప్పు వేసుకోండి. కల్లుప్పు వేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే సాల్ట్ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు వేసిన వెజిటేబుల్ అన్నీ ఇలా చేత్తో నలుపుతూ కొద్దిగా సాఫ్ట్గా అయ్యే వరకు ఇలా చేత్తోనే ఫ్రెష్ చేసుకుంటూ నలుపుకోవాలి.
మీకు వీలైనంతగా కచ్చాపచ్చాగా చేత్తోటి నలుపుకోండి. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ పచ్చి పులుసు. ఇలా వీలైనంతగా చేత్తోటి కచ్చాపచ్చాగా నలుపుకుంటే చక్కగా మనకి ఈ ఆనియన్స్లో ఉన్న ఫ్లేవరు అలాగే కొత్తిమీరలో ఉన్న ఫ్లేవరు టేస్ట్ అంతా దిగి పచ్చి పులుసు మరింత టేస్ట్ని పెంచుతుందండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా తయారు చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక గ్లాసుడు దాకా నీళ్ళని పోసుకోండి. మళ్ళీ ఒకసారి చేత్తోటి ఇలా ఫ్రెష్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఫస్ట్గా సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకుని మీరు తినేదాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కారం కారంగా పుల్లగా టేస్టీగా ఉండే పచ్చి పులుసు రెడీ అయినట్టేనండి. వేడివేడి అన్నంలోకి వేసుకుని తింటే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. అలాగే కప్పులో వేసుకుని తాగితే అబ్బా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ పచ్చి పులుసు రోజు ఒక ముద్ద ఎగస్ట్గానే తినేస్తారండి, అంత బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. మాంసం కూరల కన్నా మించిన టేస్ట్ ఉంటుంది ఈ పచ్చి పులుసు. తప్పకుండా ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, పుల్లగా కారంగా టేస్టీగా ఉండే ఈ పచ్చి పులుసు రెసిపీని ఇంట్లో మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో, టేస్ట్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. మరిన్ని హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నన్ను ఎంతో సపోర్ట్ చేసిన వారు అవుతారు. మళ్ళీ ఒక మంచి హెల్దీ అండ్ టేస్టీ అయిన రెసిపీతోటి మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు అందరికీ బాయ్ అండి.